నమస్తే, నేను మీ ఏపీరామ్. మీరు చూస్తున్నారు పశు ప్రేమికులకు నచ్చిన ఛానల్, మెచ్చిన ఛానల్ రైతన్న. ఈరోజు ఒక మంచి ఎద్దు గురించి అయితే మనం తెలుసుకుందాము. ఎక్కడో అనంతపురం జిల్లాలో ఆచార్య గారి దగ్గర తన ప్రస్థానం మొదలుపెట్టి అక్కడ నుండి డేగల రాఘవరావు గారు కర్నూలు జిల్లాకు వెళ్ళి, అక్కడ నుండి పమిడి అంజయ్య చౌదరి గారు గుంటూరు జిల్లా వెళ్ళి, అక్కడ నుండి చిలకపాటి రాజీవ్ గారు కృష్ణా జిల్లాకు వెళ్ళి, అక్కడ నుండి DVR మెమోరియల్ కానూరు వారి వద్దకు వచ్చి తన జైత యాత్రను సాగించిన ధీరా గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. ధీరా ఈ పేరు చెప్తేనే అభిమాన గుండెల్లో ఒక వైబ్రేషన్ అనేది మొదలవుతుంది. ఈ ఎద్దు యొక్క చరిత్ర అనేది ఈరోజు తెలుసుకుందాము. మొదటగా ధీరా ఓబులపతి ఆచార్య గారు ప్రియాంక నగర్, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా నుంచి తన ప్రస్థానం అనేది మొదలుపెట్టింది. మొదట్లో ఇప్పటి ధీరా అప్పటి ఆచార్య గారి పెద్ద గిత్త అని పిలుస్తూ ఉండేవారు. అలాగే వారి దగ్గర ఉన్న రెండవ గిత్తను ఇప్పటి నిసారి గారి దగ్గర ఉన్న బుడ్డ గిత్తను అప్పుడు ఓబులపతి ఆచార్య గారి ఆచార్య గారి చిన్న గిత్త అని పిలుస్తారు. ఈ రెండింటినీ కలిపి బేటాలు వేసేవారు ఆచార్య గారు. అప్పట్లో ధీరా రెండు పళ్ళలోను అలాగే నిసారి గారి చిన్న గిత్త టచ్ పళ్ళలోనూ ఉన్నప్పుడే వీరు బేటాలను వేయటం ప్రారంభించారు. అప్పట్లో రెండు మంచి స్పీడున్న ఎద్దులుగా ఉండేవి. అలాగే వీళ్ళు మొట్టమొదటిసారిగా ఉరవకల్లు పందెంలో దింపాలని నిర్ణయించుకున్నారు. ఆ పందానికి దింపేటప్పుడు ధీరాకి రెండు పళ్ళల్లోనూ నిసారి గారి బుడ్డగిత్త అనేది టచ్ పళ్ళలోనూ ఉన్నాయి. అప్పుడు అవి రెండు పళ్ళలోనూ టచ్ పళ్ళలో ఉండి కూడా ఆరు పళ్ళ విభాగంలో ఇవి పాల్గొనటం జరిగింది. అప్పటి అవి అందరి అంచనాలను మించి ఇవి రెండు కలిపి మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్నాయి. అంటే ఇవి టచ్ పళ్ళు అలాగే రెండు పళ్ళ ఉండి కూడా ఆరు పళ్ళ బండను లాగి ఇవి మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్నాయి. అందరికంటే ఒక బారు ఎక్కువ లాగటం అంటే పదిహేను బార్లు వేయటం చాలా విశేషమైనగా మనం చెప్పుకోవచ్చు. అలాగే రెండో పందెంగా పుడిచెర్లలో కూడా మొదటి స్థానాన్ని ఇవి కైవసం చేసుకున్నాయి. అలాగే కొత్తకోటలో పదిహేను నిమిషాల్లో ఇరవై రెండు బార్లు వేసి సరికొత్త రికార్డుని ఇవి సృష్టించటం జరిగింది. అప్పటి నుండి ఆచార్య గారికి ఎక్కడికి వెళ్ళినా కూడా తిరుగులేని విజయాలను ఇచ్చాయి. రాష్ట్రం అంతటా మంచి పేరును ఆచార్య గారికి తెచ్చిపెట్టాయి. కొత్తకోట తర్వాత ధీరా పళ్ళు చాలా స్పీడ్గా వేసింది. అంటే ఎంత స్పీడ్గా అంటే మూడు నెలల్లోనే అవి ఆరు పళ్లకు వచ్చేసింది అనమాట. రెండు పళ్ళ ఉన్న గిత్త మూడు నెలల్లోనే స్పీడ్ స్పీడ్గా పళ్ళని వేస్తూ ఆరు పళ్ళకనేది వచ్చేసింది. అప్పుడు ఇప్పటి నిసారి గారి గిత్త మాత్రం బుడ్డది రెండు పళ్ళకు మాత్రమే వచ్చింది. అప్పుడు ఈ రెండు కలిపి మొత్తం మీద ఒక యాభై పందాల వరకు పాల్గొనడం జరిగింది. అన్ని పందాల్లో కూడా మంచి విజయాలు అనేవి ఆచార్య గారికి తెచ్చిపెట్టాయి. అలాగే రేపల్లె పందెంలో రెండు వేల పదహారులో ఆరు పళ్ళ విభాగంలో మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్నాయి ఈ జత. ఆ ఈ రేపల్లె పందెం తర్వాత అలాగే అదే సంవత్సరం పుట్లూరు పందెంలో కూడా ఈ జత పాల్గొనడం జరిగింది ఆరు పళ్ళ విభాగంలో. ఆ సంవత్సరంలో ఇరవై ఏడు బార్లు పూర్తి చేసి నలభై అడుగులు లాగి సరికొత్త రికార్డును అనేవి ఇవి నెలకొల్పడం జరిగింది. ఇప్పటికీ కూడా ఈ రికార్డు ఇలాగే ఉందని చెప్తూ ఉంటారు. ఆ తర్వాత పుట్లూరు పందెం తర్వాత రెండు వేల పదహారులో ఈ గిత్తలను డేగల రాఘవ గారు, బొమ్మల గ్రామం, బనగానపల్లి మండలం, కర్నూలు జిల్లా వారు ఈ గిత్తలను అనేవి పదమూడు లక్షల ముప్పై ఆరు వేలకు కొనుగోలు చేయడం అనేది జరిగింది. ఈ రెండు గిత్తలు డేగల రాఘవరావు గారి దగ్గర కూడా మంచి ప్రదర్శన అనేది కొనసాగించి జైత్రయాత్రలను కొనసాగించాయి. అప్పటికి ధీర ఆరు పళ్ళ వరకు తొందరగా పళ్ళు వేసినా కూడా ఆరు పళ్ళలో చాలా రోజులు పళ్ళు ఆపటం జరిగింది. కానీ ఆచార్య దగ్గర ఉన్న బుడ్డగిత్త మాత్రం తొందరగా నాలుగు పళ్ళు నుండి కేటగిరికి అయితే వచ్చేసింది. అప్పటికి ధీర ఆరు పళ్ళలోనే ఉంది. అప్పటికి ఈ రెండు యాభైకి పైగా పందాలనేవి ఆడాయి. దాదాపుగా అన్ని పందాల్లోనూ రికార్డుల స్థాయిలో ప్రద ప్రదర్శన అనేవి ఇచ్చాయి. డేగల రాఘవరావు గారికి పదికి పైగా పందాలనేవి వారి దగ్గర కూడా ఆడటం జరిగింది. విజయవాడ దగ్గర పడమటలంకలో మొదటి స్థానాన్ని సాధించాయి. అలాగే కారంపూడిలోను ఆరుపళ్ళ విభాగంలో ధీర నెల్లూరి రామకోటయ్య గారి కేసానుపల్లి వారి నాంచారపుర గిత్తతో పొత్తుగా కూడా ఆడటం జరిగింది. ఆ ఆరు పళ్ళ విభాగంలో మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్నారు. అప్పట్లో నెల్లూరు రామకోటయ్య గారు ఆ గిత్తను కొనాలని అనుకోవటం కూడా జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల ఆ గిత్త సైజు చాలా తక్కువగా ఉందనడంతో తమ గిత్తకు సరిపోదు అను అని భావనతో దాన్ని కొనటం ఆపివేశారు. ఆ తర్వాత ఒకటి రెండు పందాల తర్వాత ధీరాను పమిడి అంజియ్య చౌదరి గారు, పత్తిపాడు గ్రామం, గుంటూరు జిల్లా వారు ఈ గిత్తన అనేది కొనుగోలు చేయడం జరిగింది. అంటే వారి అప్పటికి వారి దగ్గర ఉన్న ఆరు పళ్ళ విభాగంలో ఉన్న మంచి ప్రదర్శనిస్తున్న గిత్తలను ఉన్నాయి. వాటిని డేగల రాఘవరావు గారికి ఇచ్చి తర్వాత రెండు లక్షల పాతిక వేల రూపాయలు కూడా అదనంగా ఇవ్వటం జరిగింది. అలా తీసుకొచ్చిన ధీరాను పమిడి అంజయ్య చౌదరి గారు ఇరవై ఆరు రోజుల్లోనే మంచి రేట్ అనేది రావటంతో దాన్ని చిలకపాటి రాజీవ్ గారికి మెట్లపల్లి గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారికి అమ్మివేశారు. అలాగే అప్పుడు చిలకపాటి రాజీవ్ గారు ధీరాతో పాటు సంతమాగులూరులో సేద్యంలో ఉన్న వీరాను కొని అప్పుడు ధీరాను వీరాను జత చేశారు. రెండు వేల పదిహేడు చివరిలో ఈ రెండింటిని జతగా చేయటం జరిగింది. బేటాలు వేసి ట్రైనింగ్ అనేది ఇవ్వటం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో ఇవి న్యూ కేటగిరీ విభాగంలో వీరాధీరా పాల్గొన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో సబ్ జూనియర్ విభాగంలో పాల్గొనడం జరిగింది. చిలకపాటి రాజీవ్ గారి దగ్గర న్యూ కేటగిరీ విభాగము అలాగే సబ్ జూనియర్ విభాగంలో మంచి రికార్డుల స్థాయిలో పందాలను ఆడి వారికి మంచి పేరు అనేది తీసుకురావటం జరిగింది. అంటే ధీరా ఏ గిత్తతో కాంబినేషన్లో ఉన్నా కూడా, ఏ కంపెనీలో ఉన్నా కూడా, ఎవరి దగ్గర ఉన్నా కూడా వారికి మంచి పేరు అనేది మొదటి నుంచి ఈ గిత్త తీసుకురావటం జరిగింది. రెండు వేల ఇరవై జూనియర్ విభాగంలో కూడా ఇవి పాల్గొనడం జరిగింది. ఆ తర్వాత ఎవరైతే చిలకపాటి రాజీవ్ గారి దగ్గర న్యూ కేటగిరీ విభాగము అలాగే సబ్ జూనియర్ విభాగంలో పాల్గొన్నాయో ఆ తర్వాత ఇవి DVR మెమోరియల్ వారు వీరా ధీరాను ఇరవై ఏడు లక్షలకు కొనడం జరిగింది. దీనిలో వీరాను కె నిసార్ గారికి తర్వాత అమ్మటం జరిగింది. ధీరాను మాత్రం వారి దగ్గరే ఉంచుకున్నారు. DVR మెమోరియల్ వారు మొదటి పందెంగా రెండు వేల ఇరవైలో చిల్లీస్ ఫ్రెండ్స్ గుంటూరు వారు ఆధ్వర్యంలో జరిగిన పందెంలో రణాకు జతగా ధీరాను జూనియర్ విభాగంలో దింపారు. ఆ పందెంలో మొదటి బహుమతిని ఇవి కైవసం చేసుకున్నాయి. ఆ తర్వాత కారంపూడిలో జరిగిన పందెంలో కూడా జూనియర్ విభాగంలో ఇవి పాల్గొని అక్కడ కూడా మొదటి స్థానాన్ని ఇవి కైవసం చేసుకున్నాయి. అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో DVR మెమోరియల్ వారు వారి సొంత ఊరిలో కానూరులో యార్లగడ్డ వెంకట్రావు గారు నిర్వహించిన పందెంలో మొట్టమొదటిసారిగా ఇవి సీనియర్ విభాగంలో పాల్గొనడం జరిగింది. ఆ సీనియర్ విభాగంలో మొట్టమొదటిసారిగా పాల్గొన్న అక్కడ హెవీ లోడున్న కోర్టులో కూడా సైతం ఇవి మొదటి స్థానాన్ని కైవసం చేసుకొని అందరి మన్నలను పొందినదే ఈ ధీరా. ధీరాకు ఏ గిత్తతో జత చేసినా కూడా మంచి మంచి విజయాలను అయితే ఇవి అందించడం జరిగింది. మొదట్లో డివిఆర్ గారు ఈ ధీరాను కొనడానికి అయితే ఇష్టపడలేదు. ఎంతమంది చెప్పినా కూడా డివిఆర్ గారికి ధీరా అనేది నచ్చలేదు. కానీ వారి దగ్గర ఉన్న నాగిరెడ్డి గారి ప్రోత్సాహం వల్ల ఇది కంపల్సరీ కొనాలి అన్న ఉద్దేశంతో వారు ఫోర్స్ చేయటం వల్ల ధీరాన్ని వారు కొనటం జరిగింది. ధీరాన్ని కొనటం వల్ల నేడు అనేక విజయాలను వారు సొంతం చేసుకున్నారు.